వాస్తవంగా గత ప్రభుత్వం ఉన్నప్పుడు వీళ్ళే ఇదే నాయకులు ఈరోజు అధికారంలో ఉన్నారు. ఈమె మంత్రిగా ఉంది, ఈయన ఎమ్మెల్సీగా ఉన్నాడు. మరి వాళ్ళే అప్పుడు మీకు హామీ ఇచ్చారు, ఏది ధర్నా చౌక్ వేదికనో లేకపోతే గన్ పార్క్ వద్దనో మీ తరపున వాళ్ళే పోరాడారు. ఈరోజు వాళ్ళే అధికారంలో ఉన్నారు. మరి ఇక్కడ మీరు వచ్చి ధర్నా చేస్తున్నారు, వాళ్ళని కలిసే ప్రయత్నం ఏం చేయలేదా?
మేము యాక్చువల్గా గత ప్రభుత్వం తెచ్చినటువంటి త్రీ వన్ సెవెన్ జీవో వల్ల వెళ్ళిపోయిన మాట వాస్తవము. ఒక జోన్ నుంచి ఒక పది కిలోమీటర్ల దూరం నుంచి రెండు వందల యాభై కిలోమీటర్ల దూరం, మూడు వందల కిలోమీటర్ల దూరంలోకి వెళ్ళినాము. ఆ రోజున ఉన్నటువంటి అపోజిషన్లో ఉన్నటువంటి ప్రతి నాయకుడు వచ్చి మా దగ్గరకు వచ్చి మేము చేస్తాము, హామీ ఇస్తాము, మీరు కంగారు పడడం అవసరం లేదు, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ప్రభుత్వాన్ని ఎన్నుకోండి, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా మేము హామీ చేస్తాం అన్నట్టుగానే మాట్లాడారు. ఆ రోజు మేము నమ్మి మళ్ళా ఆ ఉన్న గవర్నమెంట్ దించేసి కొత్త గవర్నమెంట్ తీసుకొచ్చిన తర్వాత గవర్నమెంట్ ఆ రోజు గత అక్టోబర్ సెకండ్ నాడు రేవంత్ రెడ్డి సార్ హామీ ఇచ్చారు, ప్రభుత్వం వచ్చిన తర్వాత నెక్స్ట్ నలభై ఎనిమిది గంటల్లోపే మీ సమస్యను పరిష్కరిస్తామని చెప్పారు. ఈ రోజుకి సంవత్సరం అయింది మన గవర్నమెంట్ వచ్చింది. మేము గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవరైతే మాకు హామీ ఇచ్చారో ప్రతి నాయకుడిని కలిసాము. కలిస్తే గవర్నమెంట్ అందుకు దూరంగానే ఒక ఈ జీవోను రద్దు చేయడానికి ఒక కమిటీ వేసి కమిటీ దగ్గర అందరి దగ్గర అభిప్రాయాలు తీసుకుంది. అన్ని డిపార్ట్మెంట్ల నుంచి అభిప్రాయాలు తీసుకొని ఏదో చేస్తున్నాం అన్నట్టుగా ముందుకు సాగింది. గత ఎనిమిది నెలలుగా కమిటీ పనిచేసి రిపోర్ట్ను ఇవ్వడానికి తాత్సారం చేస్తుంది ఈరోజు. మరి ఎందుకు ఏ ఉద్దేశం
గతంలో వాళ్ళే మీ తరపున పోరాటం చేశారు కదా, మళ్ళీ అలాంటప్పుడు వాళ్ళకి మళ్ళీ కమిటీలు ఏం అవసరం వచ్చింది?
అంటే రద్దు ఒక జీవోని రద్దు చేయడానికి ఉప కమిటీ సబ్ కమిటీలు వేసి ఎలా చేస్తే మళ్ళా అపోజిషన్ నుంచి ఇబ్బంది రాకుండా, కోర్టు నుంచి ఇబ్బంది రాకుండా ఉండదని చెప్పేసి ఎలా రద్దు చేయాలి, ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఎలా న్యాయం చేయాలనే ఉద్దేశంతో కమిటీ వేసి క్షుణ్ణంగా స్టడీ చేసిన తర్వాత మీకు న్యాయం చేస్తామని చెప్పారు. కానీ ఆ కమిటీ వేసి ఎనిమిది నెలలైనా కానీ ఇప్పటివరకు కమిటీ రిపోర్ట్ ఇవ్వలేదు. దానికోసం అని చెప్పేసి ఈ అక్టోబర్ రెండున సంవత్సరం ముగిసిన సందర్భంగా ఈ అక్టోబర్ రెండున మేము ఈ నిరసన కార్యక్రమము యాక్చువల్గా అయితే మహాశాంతి ర్యాలీ అని చెప్పేసి సార్ మీరు ఇచ్చి సంవత్సరం హామీ సంవత్సరం అయిపోయింది కాబట్టి మాకు న్యాయం చేయండి అన్నట్టుగా మేము శాంతిసుకు ధర్నా చేద్దామని వచ్చాము. కానీ గవర్నమెంట్ అధికారులు ఇప్పటివరకు ఎవరిని మమ్మల్ని కలిసింది లేదు. కానీ మీ ఈ సమస్యను ఎనిమిది నెలల నుంచి ప్రతి అధికారి ప్రతి రెండు నెలలకోసారో వారానికోసారి మమ్మల్ని కలిసి సమాచారం సేకరించారు. కానీ రిపోర్ట్ మాత్రం గవర్నమెంట్కి ఇంతవరకు సబ్ కమిటీ రిపోర్ట్ ఇవ్వలేదు.
అంటే నలభై ఎనిమిది గంటల్లోనే మీ హామీ నెరవేరుస్తామన్నారు. వాస్తవంగా మరి ఈ పది నెలల కాలం పాటు వాళ్ళకి ఎట్లాంటి రాలే ఆలోచన రాలేదా మీ మీద?
మేము ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే వెళ్ళి మా సంఘాల నాయకుల ద్వారా పోయి కలిసాము. అది ఏమన్నారంటే త్రీ సెవెంటీన్ జీవో అనేక చిక్కుముడులతో సమస్యలతో జీవన లో స్థానిక సమస్యతో నీరుకుంది కాబట్టి సబ్ కమిటీ వేసి లీగల్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత మనం ముందుకు వెళ్ళడానికి ఉంటుంది కాబట్టి అని చెప్పేసి గవర్నమెంట్ ఏర్పడిన ఒక రెండు మూడు నెలల తర్వాత సబ్ కమిటీ వేసి ఇక్కడ దాకా తీసుకురావడం జరిగింది.
అంటే నలభై ఎనిమిది గంటల్లోనే పరిష్కరిస్తామన్నారు కదా, మరి ఇదంతా అంత బలమైన హామీ ఇచ్చినప్పుడు ఇంత నిర్లక్ష్యం ఎందుకు ప్రభుత్వానికి?
ఇది యాక్చువల్గా అయితే గవర్నమెంట్ మీద ఎటువంటి బడ్డన్ బడ్డన్ లేకుండా ముందుకు పోయే సమస్యే. కానీ గవర్నమెంట్ మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యం చూస్తుందో అర్థం కావట్లేదు. యాక్చువల్గా గవర్నమెంట్కి కొత్త ఉద్యోగాలు కొత్త ఉద్యోగస్తులు ఎవరైతే వస్తున్నారో వాళ్ళ నుంచి మంచి సానుకూలత, వాళ్ళకి గవర్నమెంట్లో మంచి పేరు రావడం కోసం మమ్మల్ని అందరినీ ఎక్కడ వాళ్ళు అక్కడే ఉంచి ఈ కొత్త వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం వల్లనే ఈ సమస్య వస్తుందని అనుకుంటున్నాము. వాళ్ళు కొత్త ఉద్యోగాల పేరిట మమ్మల్ని ఉండటం వల్లనే సమస్య జటిలం చేస్తుందని మేము ఈ ధర్నా కూర్చోవడం జరిగింది.